నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. మీ కృషి ప్రతి యువకుడికి స్ఫూర్తిదాయకం. జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి. తూర్పుగోదావరి జిల్లా యువ క్రీడాకారులు రాష్ట్ర స్థాయి అమరావతి ఛాంపియన్షిప్ కప్ 2025లో సాధించిన విజయంపై జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి అభినందనలు తెలిపారు. విశాఖపట్నంలో ఆగస్టు 29న నిర్వహించిన రాష్ట్ర స్థాయి అమరావతి ఛాంపియన్షిప్ కప్ 2025 అవార్డు వేడుకలో తూర్పుగోదావరి జిల్లా క్రీడాకారులు మంచి ప్రతిభ కనబరిచి విజయాలు సాధించారు. ఈ సందర్భంగా రాజమహేంద్రవరంలోని జిల్లా కలెక్టర్ ఛాంబర్లో క్రీడాకారులు కలెక్టర్ను కలుసుకుని తమ అనుభవాలు పంచుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాకు గౌరవం తీసుకొచ్చిన మీరంతా ఇతరులకు ఆదర్శమని అన్నారు. మీ కృషి ప్రతి యువకుడికి స్ఫూర్తిదాయకమని కలెక్టర్ కీర్తి తెలిపారు.
ఎక్కడ నేర్చుకున్నారు?
Amaravati championship
మీరు నేర్పించారా?
వాళ్ళ కోసం నేను నేర్చుకున్నాను madam.
మీరు నేర్చుకున్నారా? Very nice. So please, మీరు
Is also from archery.
you both of you as a team. అచ్చా, it's not
Is an individual gold medalist madam.
okay.
individual gold plus silver వచ్చింది మేడం అబ్బాయికి.
Team silver అండి.
Archery, okay, good.
గోల్డ్కి ఏమో 15,000 ప్లస్ సిల్వర్కి ఏమో 2050 మేడం.
ఎక్కడ ఎప్పుడు ఏజ్ ఎప్పుడు నేర్చుకున్నారు? ఏ క్లాస్లో ఉన్నప్పుడు నేర్చుకున్నారు? Seventh. Now in which class? 10th. You're in 10th. Good.
చెప్పింది.
ఇద్దరికినా?
అబ్బాయికి ఒకరికి ఒక గోల్డ్ ఒక సిల్వర్ వచ్చింది మేడం.
ఈ అబ్బాయికా? ఓకే, రైట్. మీరు ఎక్కడ నేర్చుకున్నారు?
నేను వీళ్ళ కోసం I went for coach training.
మీరు ఎక్కడ నేర్చుకున్నారు? Same place.
Same place
Okay, good. All the best.
madam. It's okay, thank you.
నేర్చుకున్నారమ్మా?
SKV degree college, Shankar sir.
SKVD కాలేజీలో మేడం ప్రైవేట్గా బాక్సింగ్ కోచ్ ఉన్నాడు శంకర్ అని, బాగా శంకర్, అతను నేర్పిస్తాడు.
మీరు ముగ్గురు అక్కడ నుంచేనా?
అవును అవును.
ఖేలో ఇండియా ఆడింది మేడం మొన్న.
Very good.
మూడు సార్లు నేషనల్ ఆడటం చేసింది పాప. ఖేలో ఇండియా ఆడింది మొన్న.
అక్కడంత ఫెసిలిటీ. ఇది private college?
Private madam, college
Government madam.
ఏ కాలేజ్?
government,
అంతకుముందు SKVD madam,
college government, ప్రైవేట్గా అక్కడ
Coach is the private.
coach private
private.
ఎక్కడ ఏ కాలేజ్ అమ్మా?
SKVD degree college.
SKVD degree college ఎక్కడిది?
SKVD మన క్యాంప్ హౌస్ ఆపోజిట్ మేడం.
మన క్యాంప్ హౌస్ వెనుక మేడం, మన బంగ్లాకి ఆపోజిట్.
ఆపోజిట్.
అంటే మొన్నటిదాకా హితకారి సమాజం దేవాదాయ శాఖలో ఉంటుంది మేడం, ఇప్పుడు గవర్నమెంట్ చేస్తుంది. గవర్నమెంట్
ఎండోమెంట్.
సరిపోదు.
కంజెస్టెడ్ మేడం.
రింగ్ కూడా కొంచెం ఫెసిలిటీస్ బాగాలేదండి.
అంటే యాక్చువల్గా రింగ్ కావాలి మేడం.
లైట్ రింగ్స్.
కోచ్ ఏం చేశారంటే గ్రౌండ్నే.
Okay, good. Good.